Denduluru M L A Chintamaneni Prabhakar CM chandrababu అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అధికారంలో ఉన్నామని గుర్తు చేసుకోవాలని హితో పలికినట్టు చెబుతున్నారు. సహనంతో వ్యవహరించాలని కూడా చురకలు వేశారని టాక్. ఎమ్మెల్యే chintamaneni ఒక వివాహ కార్యక్రమానికి వెళ్లిన సమయంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కారు అడ్డుగా ఉండటంతో గొడవ జరిగింది. వైసీపీ నేతలు కావాలనే రెచ్చగొట్టేలా ప్రవర్తించారని chintamaneni చెబుతున్నారు. అయితే chintamaneni దుర్భాషలాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అంతా రివర్స్ అయింది. ఈ అంశంపై సీఎం chandrababuకు వివరించేందుకు టీడీపీ ఆఫీసుకు వచ్చిన సమయంలో ఎమ్మెల్యే ప్రవర్తనపై సీఎం అసహనం వ్యక్తం చేశారని తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ ద్వారా అందిస్తారు. Bhargav,
ఎస్ శశిరేఖ, ఓవైపు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులందరూ కూడా బూతుల పురాణం మాట్లాడడంపై తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ వారిని అనేక కేసులు పెట్టి అరెస్ట్ చేసినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ రోజు ఆ పార్టీకి చెందినటువంటి దెందులూరు ఎమ్మెల్యే chintamaneni prabhakar ఆయన కూడా ఒక కారు డ్రైవర్, అది కూడా ఒక మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి కారు డ్రైవర్ పై తీవ్ర పదజాలంతో దూషించడం పట్ల సీఎం chandrababu ఆ ఎమ్మెల్యేపై కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఇటీవల వట్లూరులో, దెందులూరు నియోజకవర్గం వట్లూరులో ఉన్నటువంటి శుభకార్యానికి హాజరైన సందర్భంలో ఇరువురు కూడా తారసపడడం, అక్కడ ఉన్నటువంటి తన కారుకు మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కొఠారు అబ్బయ్య చౌదరి కారు అడ్డు వచ్చిందంటూ ఆ క్రమంలో జరిగినటువంటి వివాదంలో తీవ్ర దుర్భాషలు ఆడడం కూడా ఈ రోజు సీఎం అసహనానికి కారణంగా కూడా కనిపిస్తుంది. అయితే ఇందులో తన తప్పేమీ లేదని, వారే రెచ్చగొట్టి ఉద్రేకపరిచారని, ఆ తన కారుకు వారి కారు కావాలని అడ్డం పెట్టారంటూ కూడా chintamaneni prabhakar chandrababuకు వివరణ ఇచ్చేందుకే అక్కడికి వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది ఉండవల్లికి. ఈ సందర్భంలోనే తాను చేసినటువంటి తప్పేమీ లేదు, వారే ఉద్రేకపరిచారని జరిగినటువంటి విషయం అంతా కూడా chintamaneni prabhakar టీడీపీ అధినేత chandrababuకు వివరించగా అదంతా ఏదైతే ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా తీవ్ర పదజాలంతో దూషించినటువంటి సంఘటన అంతా కూడా వీడియో రూపంలో సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ తీవ్రంగా వైరల్ అవడం, పార్టీ పరువు పోతుంది అనేటువంటి ఆగ్రహం అంతా కూడా ఈ రోజు chintamaneni prabhakar పై టీడీపీ అధినేత చూపించినట్లు తెలుస్తోంది. ఇటువంటివి పునరావృతం అయితే మళ్ళీ ఒకసారి చర్యలు ఉంటాయని గతంలో కూడా అనేక మార్లు chintamaneni prabhakar వివాదాస్పదంగా నిత్యం ఉన్నటువంటి తరుణంలో ఆయనపై అనేక సార్లు వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరోసారి ఇప్పుడు తాజాగా ఎన్డీఏ కూటమిలో అధికారంలోకి వచ్చిన తర్వాత అది కూడా బహిరంగంగా ఒక వివాహ వేడుక వద్ద ఈ విధంగా దుర్భాషలు ఆడడం పట్ల కూడా తీవ్ర అసహనానికి గురయ్యారు. ప్రస్తుతం ఇది ఆ chintamaneni prabhakar ఏ విధమైనటువంటి పరిణామాలకు దారితీస్తుందనేది కూడా చర్చనీయాంశంగా మారింది. దెందులూరు నియోజకవర్గంలో నిత్యం ఏదో ఒక వివాదం అనేది అక్కడ వైసీపీ టీడీపీ నేతల మధ్య ఉంటుంది. అయితే నేరుగా chintamaneni prabhakar ఈసారి ఈ విషయంలో జోక్యం చేసుకోవడం, ఆయన వ్యాఖ్యలు దుమారం రేపడం అనేది కూడా ఈరోజు అతనిపై చర్యలు నష్టం లేదనేది కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది.
okay okay right, thank you Bhargav.